డోర్నకల్ ఎమ్మెల్యేపై భాష వక్రీకరణను ట్రోల్ చేసిన వ్యక్తులకు తగిన బుద్ధి చెప్పి తీరుతాం. కురవి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అంబటి వీరభద్రం. మహబూబాబాద్ జిల్లా కురవి మండలంలోని మండల నాయకత్వ సమావేశంలో నిన్న జరిగిన శీతాకాల అసెంబ్లీ సమావేశాల్లోని డోర్నకల్ ఎమ్మెల్యే మరియు ప్రభుత్వ విప్ డాక్టర్ రామచంద్ర నాయక్ మాట తీరును కొంతమంది టీఆర్ఎస్ నాయకులు వక్రీకరించి దానిని వాళ్లకు అనుగుణంగా పెట్టి యూట్యూబ్లో మరియు ఇతర సోషల్ మీడియాలలో ప్రచారం చేయడం జరిగింది. ఈ తీరును కురవి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అంబటి వీరభద్రం తీవ్రంగా ఖండించడం జరిగింది. కురవి మండల నాయకుల సమావేశంలో వారు మాట్లాడుతూ రామచంద్ర నాయక్ విద్యావేత్త, వారు మాట్లాడిన తీరును వక్రీకరించడం చాలా సిగ్గుచేటని, కావాలని కొంతమంది బీఆర్ఎస్ నాయకులు ఎమ్మెల్యే గారిపై బురద చల్లాలని చూస్తున్నారు. ముఖ్యంగా దీనికి సంబంధించి కురవి పోలీస్ స్టేషన్లో వారిపై కంప్లైంట్ ఇచ్చి తగిన చర్యలు తీసుకోవాలని ఎస్ఐ గారికి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలను అన్యాయాలకు గురి చేసి తప్పుడు కేసులు పెట్టి ప్రజలను ఇబ్బంది పెట్టారు. ఇలాంటి పెయిడ్ యూట్యూబర్లను మరియు సోషల్ మీడియా వ్యక్తులను ఎమ్మెల్యేలపై విమర్శలు చేయడం సిగ్గుచేటు. ఎలాగైనా ఎమ్మెల్యేను భద్రం చేయాలని కక్షపూరితంగా ఇలాంటి వక్రీకరణను సృష్టిస్తున్నారు. అలాంటి వారిని తగిన బుద్ధి చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కురవి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు గ్రామ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బీసీ మైనార్టీ సంఘాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ఈరోజు అమిత్ షాను ముందుగా మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలి. తర్వాత భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ను అవమానించినటువంటి అమిత్ షాను అరెస్టు చేయాలి. దీన్ని ఆయన ఖచ్చితంగా శిక్ష పడే వరకు కూడా అన్ని సంఘాలను కలుపుకొని మా ఉద్యమాన్ని మేము కొనసాగిస్తూనే ఉంటాం. జై భీమ్.
మొన్న జరిగిన పార్లమెంట్ సమావేశాల్లో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిపై కేంద్ర మంత్రి అమిత్ షా గారు మరి అనుచిత వ్యాఖ్యలు చేసి ఈరోజు భారత రాజ్యాంగాన్నే అవమానపరిచిన విధంగా ఉన్నది ఈరోజు. కాబట్టి భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు ఈరోజు భారతదేశంలో ప్రతి ఒక్కరు స్వేచ్ఛ సమానత్వంతో బతుకుతున్నారంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం వల్లనే. కానీ అదే మన మన ధర్మశాస్త్రాన్ని అవలంబించే ఈ బీజేపీ ప్రభుత్వం, అదే కేంద్ర మంత్రి అమిత్ షా గారు ఈరోజు భారత రాజ్యాంగాన్ని భారత భారత రాజ్యాంగాన్ని రాసిన నిర్మాత అంబేద్కర్ గారిని విమర్శించి అంబేద్కర్ గారిని అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా గారు వెంటనే కేంద్ర పదవి నుంచి, మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలి. కాబట్టి ప్రజలందరూ ఆలోచించాలి. ఈరోజు భారత రా భారత రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కర్ గారిని అవమానించారు. భారత రాజ్యాంగం ప్రజలందరికీ ఉపయోగకరమైన ఈ ఈ భారత రాజ్యాంగాన్ని అవమానపరిస్తే ప్రతి ఒక్కరిని అవమానించినట్టే, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలని అవమానించినట్టే. కాబట్టి అమిత్ షా గారు ఇప్పటికైనా క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పని పక్షంలో కేంద్ర పదవి నుంచి బర్తరఫ్ చేయాలని చెప్పి ఈ సంఘ ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు కురవి మండల కేంద్రంలో ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో ఈరోజు అంబేద్కర్ గారికి పూలమాల వేసి పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా దిష్టిబొమ్మ దహనం కూడా జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మండల నాయకులు, జిల్లా నాయకులు, వివిధ వివిధ సంఘాల నాయకులు విచ్చేసిన అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై భీమ్.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.